హాయ్ అండి, welcome back to umaskitchen. ఈరోజు మన రెసిపీ డోక్లా అండి. ఇది గుజరాతీ స్నాక్, కానీ ఇక్కడ కూడా చాలామంది ఇష్టంగా తింటారు. ఇది చాలా బాగుంటుందండి. తీయతీయగా పుల్లపుల్లగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అయితే ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి జల్లించుకుని తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెరుగు గిలకొట్టుకుని తీసుకోవాలి. ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. పసుపు ఒక చిటికెడు వేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలండి. మనకి దోశ బ్యాటర్లా కలుపుకోవాలండి. చూడండి కన్సిస్టెన్సీ. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం ఇలాంటిది ఒక టిన్ను తీసుకుని దానికి ఆయిల్ రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ ఇలాంటి టిన్ను మీ దగ్గర లేకపోతే మామూలు స్టీల్ ప్లేట్ కానీ గిన్నె కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం డోక్లా స్టీమ్ చేసుకోవడానికి ఒక స్టీమర్ పెట్టుకోవాలండి. అంటే మనం ఎందులో అయితే డోక్లా చేసుకుంటున్నామో ఆ గిన్నె పట్టేటట్టు ఒక పెద్ద గిన్నెలో 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకుని ఇలాంటి ఒక స్టాండ్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు మనం బ్యాటర్లో ఇలాంటిది ఈనో ప్యాకెట్ ఒకటి వేసుకోవాలండి. ఒకవేళ ఈనో లేకపోతే తినే సోడా కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసిన తర్వాత చాలా మెల్లగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మెల్లగా చేయడం వల్ల మనకి లోపల ఎయిర్ ఫామ్ అవుతుంది. చూడండి ఎంత ఫ్లఫీగా అయిందో ఈనో వేసిన తర్వాత. ఇప్పుడు వెంటనే మనం గ్రీస్ చేసుకున్న టిన్ ఉంది కదా, అందులో వేసుకోవాలి. ఇలా వేయంగానే లేట్ చేయకూడదండి, వెంటనే ఆ స్టీమర్లో పెట్టేయాలి. పెట్టేసి మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉడకనివ్వాలండి. 15 మినిట్స్ అయిన తర్వాత ఒక చాకు కానీ లేకపోతే ఒక టూత్పిక్తో కానీ చూసుకోవాలి ఇది ఉడికిందా లేదా అని. ఒకవేళ మనకి అది ప్లెయిన్గా వస్తే ఉడికిపోయినట్టండి. దీన్ని మనం చల్లారనివ్వాలి. ఇప్పుడు డోక్లా మనం డిమోల్డ్ చేసుకోవాలండి. సైడ్స్ అంతా కట్ చేసుకుని దీన్ని డిమోల్డ్ చేసిన తర్వాత మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ పీసెస్ కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీనికి తాలింపు కోసమని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత 4 పచ్చిమిర్చి వేసుకోవాలండి కట్ చేసుకుని. ఒకవేళ మీకు కారం ఎక్కువ వద్దంటే ఒక 3 వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ రెండు కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు షుగర్ మెల్ట్ అయిపోయిందండి, వాటర్ కూడా మరిగిపోయింది కదా.
ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న డోక్లా పైన ఆ నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకోవాలండి. ఇలా పోసుకోవడం వల్ల మనకి డోక్లా ఆ వాటర్ని సక్ చేసుకుంటుంది, డోక్లా కూడా సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ తాలింపు అంతా వేసేసుకున్నాక పైన కొత్తిమీర కూడా చల్లుకోవాలి. కొబ్బరి కూడా తురుముకుని చల్లుకోవచ్చండి. అంతే అండి, మన డోక్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ అండి, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.